హాయ్ అండి, నమస్తే. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా వదిన వాళ్ళ కొడుకుది పెళ్ళి అని వీడియోలు పెడుతున్నాను కదండి. అయితే పెళ్లి బట్టలకి వెళ్తున్నాము. పసుపు చిట్లు ఇచ్చిన తర్వాత పెళ్లి బట్టలు ఫస్ట్ కార్యక్రమం పసుపు చిట్లు ఇచ్చారు. తర్వాత కార్యక్రమం పెళ్లి బట్టలకి వెళ్ళాము. అయితే నన్ను కూడా తీసుకొని వెళ్ళారు సెలక్షన్స్కి, నేను కూడా వెళ్ళాను. చూడండి, వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సుమో మాట్లాడారండి, సుమోలో వెళ్ళాము. అయితే మా మా వదిన వాళ్ళ మర మరదలు, తమ్ముడు, బాబాయ్, పిన్ని, నేను, ఇంకా పెళ్ళికొడుకు తమ్ముడు, మా వదిన, అన్నయ్య అందరం కలిసి వెళ్ళాము. అయితే ఫస్ట్ మా వదిన వాళ్ళ తమ్ముడు ఇంటికి, అంటే బాబాయ్ కొడుకు ఇంటికి వెళ్ళాము. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఇక్కడ బయలుదేరామండి పుట్టపాకలో. సిటీ వెళ్ళేసరికి మూడు అలా అయింది. మధ్యలో వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఆగి భోంచేసుకొని వెళ్ళాము. మూడింటికి ఆర్ఎస్ బ్రదర్స్ షోరూమ్కి వెళ్ళామండి. షాప్ అయితే చాలా బాగుంది. వీడియో తీయాలన్నా నాకు కొంచెం భయం వేసిందండి, ఏమన్నా అనుకుంటారేమో, కానీ ఎవరు ఏమీ అనలేదు, డైరీ చేసి తీశాను. కొంచెం వీడియో తీసేటప్పుడు అందరు అడ్డం వస్తూ ఉన్నారు. అది ఇంకా క్రౌడ్ ఉన్న ఏరియా కాబట్టి తప్పదు, ఇంకా అట్లనే నా కోసం జరగమంటే జరగరు కదండి. ఇది లేడీస్ కార్నరు, ఇందులో అన్ని పట్టు చీరలు ఉన్నాయి. అయితే అమ్మాయి పట్టు చీర వాళ్ళే సెలెక్షన్ చేసి తీసుకుంటా ఉన్నారంటండి. అబ్బాయి మాత్రం చూసాము, మా వదిన వచ్చిన చుట్టాలకు పెట్టడానికి తీసుకుంది చీరలు ఇక్కడ చూసాము. ఇదిగో పుట్టపాక మోడల్లో కూడా ఉన్నాయండి ఇవి, కానీ పుట్టపాకలో ఉన్నంత నాణ్యత ఇక్కడ లేదు అంటున్నానని తప్పుగా అనుకోవద్దండి. మేము చేతితో నేస్తాము, అవి చాంచన మీద నేసినవి, అందుకని తేడా ఉంది. ఇక ఇక్కడ అన్ని జెంట్స్ ఉన్నాయండి, పెళ్ళి కొడుకు బట్టలు. ఈ బట్టలు చూస్తుంటే నాకు కూడా మా అబ్బాయికి పెళ్లి చేయాలన్న ఫీలింగ్ వచ్చిందండి. అంత బాగున్నాయి, చక్కగా చూస్తుంటే ఇంకా చూడబుద్ధేసింది. కలర్స్, సూట్స్ అన్నీ చాలా బాగున్నాయి. పెళ్ళి కొడుక్కి గెటప్ వేసి చూశారనమాట. ఫస్ట్ ఈ వీడియో పెడదాం అనుకున్నానండి, కానీ డ్రెస్ రిలీజ్ అవుద్దని పెట్టద్దులే అనుకొని ఇప్పుడు పెడుతున్నాను. ఎలాగో వెళ్ళాం, వీడియో తీసాం కదా, పెడితే మీరు కూడా చూస్తారు ఎలా సెలెక్షన్ చేసుకున్నాడు అన్నది మీకు తెలుస్తుందని ఇప్పుడు పెడుతున్నానండి వీడియో. ఒక పెద్ద ఆయన అందులో సేల్స్ మ్యాన్ అనమాట. చక్కగా అల్లుడికి డ్రెస్ వేసి ఆ గెటప్ ఎలా వచ్చిందో తీసి చూపిస్తున్నాడు అనమాట. మొత్తం ఆ డ్రెస్కి వచ్చినవి కోటే కానీ, లేకపోతే పైన వచ్చే సల్వార్ సూట్ లాగా ఇట్లా షూ వచ్చింది, మెడలో చైన్ దండ వచ్చింది, అన్నీ మొత్తం గెటప్ వేసి చూశారండి. రెండు మూడు గెటప్లు వేసుకున్నాడు. అంత వీడియో లెంత్ చాలా అయిద్దని ఒకటి మాత్రం సెలెక్షన్ చేసుకున్న డ్రెస్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను.
ఈ కుర్తా సెలెక్షన్ చేసుకున్నాడండి. దానికోసం సెట్టింగ్ అంతా రెడీ చేస్తున్నారనమాట. మంచిగా రెడీ చేశారు. ఎలా ఉంది చూడండి. ఇది పూర్తి డ్రెస్ అనమాట. ఇంకా కింద షూ కూడా వేస్తారు చూడండి. వీడియోకి అడ్డం వస్తుందని ఆ పెద్ద తీసుకోమ్మా అని పక్కకు జరుపుతున్నాడు. ఇంకా కింద షూతో సహా మొత్తం అదిగోండి పూర్తి గెటప్, అది పెళ్లి కొడుకు గెటప్ వేసి చూపించారు. అది సెలెక్షన్ చేసి తీసుకున్నాము. నైట్ లెవెన్ అయిందండి మేము ఇంటికి వచ్చేసరికి. నైన్ థర్టీకి మా అన్నయ్య ఒక డాబా దగ్గర ఆపాడు. అక్కడ ఆపి అందరికీ టిఫిన్స్ చేయించాడు మా అన్నయ్య. అసలు ఆ టిఫిన్ ఎంత బాగుందంటే అండి, వీడియో తీస్తుంది మేడం చూడండి అంటున్నాడు మా వదిన వాళ్ళ బాబాయి. అందుకే నాకు సిగ్గేసి నవ్వు వేసించింది. అయితే అక్కడ అంతా కూడా తాటి బెల్లంతో తయారు చేస్తారంటండి. బయట పది రూపాయలు ఉండే వస్తువు అక్కడ మాత్రం నలభై రూపాయలు ఉంది. కాస్ట్ ఎక్కువ ఉంది, కానీ ఫుడ్ చాలా బాగుంది. చాలా నేచురల్గా చేశారు. అది అక్షరాలు మీకు కనిపిస్తాయేమోనని చూపిస్తున్నాను కానీ అవి అక్షరాలు కనిపించట్లేదు. తాటి బెల్లంలో ఉండే ప్రయోజనాలు, అవి తింటే కలిగే లాభాలు అక్కడ పెద్ద బోర్డు పెట్టారండి, మీకు చూపిస్తాను చూడండి. అది చదవండి, చదివితే మీకు అర్థమవుతుంది. వీలైనంత వరకు బెల్లం కన్నా తాటి బెల్లం తినాలంటండి, చాలా మంచిదంట. ఈ వీడియోలో ఇది ఒక ఉపయోగకరమైన విలువైన మాటలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. చూసి ఇట్లా ట్రై చేయండి. తాటి బెల్లంతో తింటే చాలా మంచిదంట. మేము ఇంటికి వెళ్ళేసరికి మటుకి నైట్ లెవెన్ అయిందండి షాపింగ్ అంతా చేసుకొని. వీడియో నచ్చితే లైక్ చేయండి.